Hello everyone, Pushpa 2 movie flop అవడానికి ఇది రీజన్ అని చెప్పేసి యూట్యూబ్లో ఒక థంబ్నైల్ చూశాను. అదేవిధంగా చూసినట్లయితే పుష్పా 2 మూవీకి అసలు స్టోరీనే లేదు, పుష్పా 2 సినిమా అస్సలు బాగలేదని చెప్పేసి కూడా ఒక యూట్యూబర్, ప్రముఖ యూట్యూబర్ మళ్ళీ రివ్యూ ఇచ్చారు. సో అది కూడా చూశాను. ఆ తర్వాత ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లో అల్లు అర్జున్ యొక్క కెరీర్ ఖతం అని చెప్పేసి కూడా ఒక పెద్ద థంబ్నైల్ తోటి ఒక వీడియో అన్నది ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఈ విధంగా చాలా నెగిటివ్ రూమర్స్ అనేవి పుష్ప మూవీ గురించి రావడం వల్ల చాలా రోజుల తర్వాత ఒక మూవీని అయితే చూడడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు నా ఒపీనియన్ ఏంటిదో ఇప్పుడు నేను చెప్తాను. పుష్పా 2 మూవీ అనేది బ్లాక్ బస్టర్ అండి. మూవీ ఎలా ఉందంటే పుష్ప 1 కంటే 100 రెట్లు నయం పుష్పా 2 మూవీ అని చెప్పేసి మనమైతే చెప్పొచ్చు. అయితే చాలామంది నెగిటివ్ రూమర్స్ని స్ప్రెడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఒక కామన్గా ఒక క్వశ్చన్ అన్నది నేను అడగదలుచుకున్నా, ఇది పుష్పా 2 మూవీ అల్లు అర్జున్ మూవీనా లేదా మన తెలుగు సినిమానా అన్నది ఒకసారి వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. ఒక మూవీని కేవలం ఒక హీరో మూవీగా కాకుండా, ఒక డైరెక్టర్ మూవీగా కాకుండా, ఇది ఒక మన తెలుగు మూవీ, ఇది ఒక మన ఇండియన్ సినిమాగా భావించాల్సినటువంటి అవసరం అన్నది ఉంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, సినిమా ఇండస్ట్రీ అనేది ఒక హీరోనో దర్శకుడు లేదా ఒక హీరోయినో అన్నది మాత్రమే ఉండదు. ఇక్కడ చాలామంది యొక్క శ్రమ అన్నది ఒక సినిమా వ్యవహారంలో ఉంటుంది. అంటే చిత్ర పరిశ్రమలో చాలామంది జీవితాలు ఒక సినిమాలను నమ్ముకుని అనేవి ఉంటాయి. సో ఒక సినిమా హిట్ అవ్వడం అన్నది ఆ ఇండస్ట్రీలో చాలామందికి మేలు జరిగేటటువంటి అవకాశం, చాలామందికి ఉపాధి జరిగేటటువంటి ఒక జాబ్ సోర్స్ అన్నట్టు సినిమాలు అన్నవి. సో ఇక్కడ నాకు ఒపీనియన్ ఏంటిదంటే, ఇది అల్లు అర్జున్ సినిమా కాకుండా, ఒక సుకుమార్ గారి సినిమా కాకుండా, ఒక తెలుగు సినిమాగా కాకుండా, దీన్ని మనం ఒక ఇండియా యొక్క సినిమా, మన ఇండియా యొక్క మంచి సినిమా, ఈరోజు బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపుతున్న సినిమాగా మనం ఈ సినిమాని మనమైతే చూడొచ్చు. ఒక బాహుబలి అయితే ఏంటిది, బాహుబలి 2 అయితే ఏంటిది, ఆర్ఆర్ఆర్ అయితే ఏంటిది, కల్కి అయితే ఏంది, ఇవన్నీ మన తెలుగు సినిమాలు. మన తెలుగు సినిమాలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా మంచి గుర్తింపును సంపాదిస్తున్నాయి. అదేవిధంగా మనం కేజీఎఫ్ చాప్టర్ 1 కానీ, కేజీఎఫ్ 2 కానీ, ఈ విధంగా ఇతర సినిమాలు అన్నీ కూడా చూసుకుంటే ఈ మధ్య కాలంలో ఏమైపోయిందంటే బాహుబలి తర్వాత అన్ని సినిమాలు కూడా ఒక్కటైపోయాయి. ఇవన్నీ సినిమాలు కూడా ఇప్పుడు మన ఇండియన్ బ్లాక్ బస్టర్ మూవీస్ అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా కూడా మన ఇండియన్ సినిమాకి పేరు వస్తున్నటువంటి తరుణంలో ఈ విధంగా అల్లు అర్జున్ గారి సినిమా బాగాలేదు, లేదా అల్లు అర్జున్ గారి కెరీర్ ఇదైపోయింది, ఈ సినిమాకి అసలు కలెక్షన్లు లేవనుకుంటా కొంతమంది కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలా ఒక నెగటివిటీని స్ప్రెడ్ అయితే చేస్తున్నారు. సో మరి మూవీని అయితే చూశాను, మూవీ అయితే చాలా మంచి అనిపించింది నాకైతే. ఇది పార్ట్ 1 కన్నా చాలా బెటర్గా మూవీ అయితే అనిపించింది. అయితే పార్ట్ 1లో కేవలం అది సుకుమార్ గారి యొక్క టేకింగ్ వల్లనే సినిమా హిట్ అయిందని చెప్పేసి చెప్పొచ్చు. కానీ ఇక్కడ పార్ట్ 2లో మనం ఇక్కడ అల్లు అర్జున్ గారి యొక్క నట విశ్వరూపాన్ని అయితే ఖచ్చితంగా మనమైతే చూడవచ్చు. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకు ఆయనలోని నటన అనేది చాలా పరిపక్వత చెందిందని చెప్పి కూడా మనమైతే భావించవచ్చు. ఆయన నటనలో చాలా వరకు చాలా ఒక అడ్వాన్స్గా అయితే ఉంది. అంటే మునుపెన్నడు చూడనటువంటి విధంగా అల్లు అర్జున్ గారి యొక్క యాక్టింగ్ అన్నది మనం pushpa 2 సినిమా ద్వారా మనమైతే చూడొచ్చు. అయితే ఇటువంటి ఒక యాక్షన్, ఒక మంచి యాక్షన్ అండి మూవీలో. పుష్ప 1 కన్నా కూడా ఒక 100 రెట్లు మంచి సినిమా అయితే ఉంది. అయితే ఇక్కడ సినిమా లెంత్ అన్నది చాలా ఎక్కువ ఉంది. కానీ ఇంత పెద్ద లెంత్ ఉన్న మూవీ కూడా ఇంత త్వరగా అయిపోయిందా అని చెప్పేసి మనమైతే భావించవచ్చు. సినిమా మొత్తం అయిపోయిన తర్వాత, సినిమా అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఆ పుష్ప సినిమాని మన కళ్ళెదురుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే సినిమాని ఆ విధంగా సుకుమార్ గారు అయితే డైరెక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. అయితే వాళ్ళకి ఆ డైరెక్షన్కి తగ్గట్టుగానే సినిమాలోని నటీనటులందరూ కూడా ఆ రేంజ్లో అయితే వాళ్ళందరూ కూడా యాక్టింగ్ చేయడం అయితే జరిగింది. మొత్తానికి ఒక్కటి మాత్రం చెప్పొచ్చు, pushpa 2 సినిమా మన తెలుగు సినిమా ఈరోజు ఇండియాలో మొత్తాన్ని కూడా ఉర్రూతలూగిస్తుంది అనడంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. పుష్ప సినిమాని మనం సినిమా లాగానే చూడాలి. సినిమాని సినిమా లాగా మనం ఒకళ్ళు చూసినట్లయితే తప్పకుండా ఈ సినిమా మీకు కూడా నచ్చుతుందని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. సో ఇది pushpa 2 సినిమాకి సంబంధించినటువంటి ఒక రివ్యూ, అదేవిధంగా నా యొక్క ఒపీనియన్గా కూడా చెప్పొచ్చు. అయితే ఎవరినైనా సరే ఈ వీడియో కాస్త ఇబ్బంది పెట్టినట్లయితే నన్ను క్షమించండి. కేవలం నేను నా యొక్క ఒపీనియన్ని మాత్రమే చెప్పాను. అదేవిధంగా తెలుగు ఇండస్ట్రీ కానీ మన ఇండియన్ సినిమా అంటే ప్రపంచం మొత్తం ఒక వెలుగు వెలగాలి. మన సినిమా మనం ఆదరించకుంటే ఇంకెవరు ఆదరిస్తారు? మన సినిమాని మనం ఖచ్చితంగా ఆదరించాలి. ముఖ్యంగా ఈ విధంగా 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళ వరకు కష్టపడి తీసేటటువంటి సినిమాలని మనం ఆదరించాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. అయితే Pushpa 2 movie is a blockbuster.